చక్కని రసఫలాలు ఆ యొక్క స్వామి వారికి రసఫలాలని అమ్మవారికి కూడా సమర్పణ చేస్తూ ఉన్నారు. గోవింద స్వామి వారికి అదిగో మరొకసారి శ్రేయకాంతాయ కళ్యాణ హృదయ హృదయేశ్వర శ్రీ దేవగరి నివాసాయ శ్రీ కళ్యాణ నిమిత్తము చక్కగా కూడా స్వామి వారికి ఉపచారాలు జరిగి ఆ యొక్క నీరాజనాలన్నీ కూడా సమర్పణ చేస్తూ ఉన్నారు. గోవింద హిరణ్య పాత్రం పదో పూర్ణం దదాతి. గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. తలచిన కార్యాలు ఫలించుడు చేతనే చింతామణి అదిగో స్వామి వారికి
అథ భగవదర్థం కన్యావరుణేర్ధం స్వామి
గోవింద గోవింద.
సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. శ్రీదేవీ నామ్నీర్మాం కన్యా
శ్రీదేవి
కశ్యప ప్రజాపతే సంకల్పదనయా కాశ్యప గోత్ర.
ఓం మాత ప్రాజాపతే జగంధర్నా జయంతు మే. ఓం అస్మిన్ భువే బ్రహ్మకట్టిన వారు.
సహస్రనామే పురుషాయ శాశ్వతే సహస్రకోటియుగధారిణే
ఓం నమో నమో భవత్యాయ మాం
వాగర్తేభ్యో విదదాత్యాయతి కన్యాస్కరతి దీర్ఘమాయో సుమంగళీర్యం పదోరిమాగం సమేత
చక్కగా కూడా సమర్పణ చేస్తూ ఉన్నారు. గోవింద
అయముహూర్తస్సు ముహూర్తో అస్తు. సమర్పయామి. సుమంగళీర్యం
శ్రీనివాసాయ మంగళం మంగళాశాసనపరే మదాచార్య పురోగమే గోవింద గోవింద. అన్ని జన్మలలోకెల్లా మానవ జన్మ ఉత్తమోత్తమైనది. ఈ జన్మలో స్వామిని దర్శించి ప్రార్థించి ప్రతి నిత్యము స్వామి స్మరణతో కాలం గడపాలి అంటుంది వేదం. అందుకని ఖట్వాంగ మహా మంగళ శాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్వరాచార్య ఇప్పుడు మహాసంకల్ప పూర్వ మధ్వంసారం మాతృవం 21 తరాలు పునీతులు అవుతారట. అలాంటి యొక్క శుభప్రదమైన కన్యాదానాన్ని ఇక్కడ చేసే శుభ సందర్భం. అందుకనే ఆ యొక్క మహాసంకల్ప పూర్వకంగా కూడా ఇక్కడ అమ్మని ఆ ఇద్దరు దేవేరులు కృష్ణమూర్తి గారు, ఓకే, ఆస్థాన గాయకులు చెన్నకేశ్వర స్వామి, ఓకే, శుభం.
కళ్యాణమమ్మ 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 నెలమూడు శోభనాలు అతడు శ్యామవు నీవు రామనామతనిది రామవు నీవైతేను వామనుడందురతని కళ్యాణమమ్మ హరి పేరాతనికి హరినే క్షణవు నీవు.
మీ దగ్గరికి వస్తున్నాయి. చక్కగా కూడా ఆ అమ్మవార్లను ఆ రూపమైన మాంగళ్య దేవతలన్నింటినీ కూడా నమస్కరించుకోండి. చక్కగా కూడా మీ దగ్గరికి.
అలంకారవక్తాఖ్య సప్తావరణైరావృతే ఆధారశక్తి శ్రీవరాహ కూర్మానంతాష్ట దిగ్గజో పరిప్రతిష్ఠితానా
అస్మిన్ బ్రహ్మాండే అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ సువర్లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యలోకాఖ్య షల్లోకానామదో
సహస్రఫలామనమండల మండితే
ఐరావత పుండరీక వామన కుముదాంజన పుష్పదంత సార్వే.
అమరావతే తేజోవతే సంయమనే రక్షోవతే సిద్ధవతే గంధవతే అలకావతే అష్టదేవ.
ప్రతి 50,000 రూపాయల విలువైన బంగారు ఆభరణాలు కొనుగోలుపై 200 మిల్లీగ్రాముల gold coin, studded uncut and polki jewellery కొనుగోలుపై 300 మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్, డైమండ్ జ్యువెలరీ కొనుగోలుపై 400 మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్ ని అదనంగా పొందండి.
నా తరపు నుంచి, మలబార్ తరపు నుంచి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.